నీకెలా తెలుసు?
పక్కనున్న వాళ్ళ అమ్మని చూస్తేనే తెలుస్తుంది.
అప్పుడు మన సినిమాలోనే హీరోయిన్ గా పెట్టుకుందాం.
నేను కొత్త అమ్మాయిలతో చేయను. ఐశ్వర్య రాయ్, కనీసం కరీనా కపూర్. చంపుతా కొడక.
ఏం రికార్డింగ్ సార్?
యాక్షన్ చెప్పా.
యాక్షన్.
ఒరే మూర్తి, ఏంట్రా
విశేషాంత?
కర్తవ్యం సూపర్ హిట్ అర్థం అవట్లేదు కదా.
యాక్షన్.
ఎక్కడా? అదిగో.
విజయశాంతి వాకే నీకు నచ్చట్లేదు. రేపు నీ డైరెక్షన్ లో యాక్టింగ్ ఎలా చేయాలి నాకు అర్థం కావట్లేదు. ఎవరు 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 ఎవరు
ఎవరండి? హలో
బాబు బాబు బాబు, ఆ పోరగాళ్ళు చూడండి, నా బిడ్డను పాడు చేయాలని చూస్తుండ్రు.
పోలీసులు పెట్టుకుంటున్నాడు, బొక్కలో పెట్టి రేగిస్తారా నిన్ను? అమ్మో, పోలీసులు పారిపోయారా? మరి అది పోలీస్ యాక్టింగ్ అంటే. డైరెక్షన్ నేర్చుకోమ్మా. ఏది తింగరబుచ్చి ఊళ్ళో వాళ్ళందరూ సౌందర్యలో ఉన్నామని, రమ్యకృష్ణలో ఉన్నామని అనగానే ఓ ఎగేసుకొని వచ్చేయటం, డైరెక్ట్ గా స్టూడియోలో దూరిపోవటం. అక్కడ ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు బాగా తెరుచుకొని నిన్ను హీరోయిన్ చేస్తా హీరోయిన్ చేస్తా నీకోసం వెయిటింగ్. ఆడెవడో ఎదవ వెంకటేష్ నాగార్జున పేరు చెప్పంగానే గంతులేసుకుంటూ వాడు కారెక్కేసి వెళ్ళిపోవటమే. అబ్బా పెద్ద హీరోని అయిపోదామనే. నీకు సినిమా సంగతి తెలీదు అసలు. ఇక్కడ చాలా కాలం నుంచి నానా ఎందుకులే లేడీస్ ఉన్నారు, నువ్వు ఏదో సంగీతం ఆపు. తెల్లతోలు ఉండగానే సరిపోయే బోళ్ళంత అదృష్టం ఉండాలి. అయినా నీ ముఖం చూస్తుంటే మీ అమ్మని చెడగొట్టేసి ఉంటుంది. ఇదిగో నోరు మూసుకొని నీ కూతుర్ని వచ్చిన దారినే తీసుకెళ్ళిపో, శుభ్రంగా పెళ్లి చేయి, అర్థమైందా?
ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్. నేనేంటో చూపిస్తాను.
కోటి, ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది కదా. ప్రయత్నం చేయడంలో తప్పులేదు కోటి, ధైర్యంగా ఉండమ్మా. సరిగ్గా ప్రయత్నం చేస్తే ఎవరైనా సక్సెస్ అవ్వచ్చు. నువ్వు హీరోని అయ్యేంత వరకు మా ఇంట్లోనే ఉండు. సైరా, లోపలికి తీసుకెళ్ళు. కోటి
మంచి క్లాస్.
అమ్జద్ బాయ్.
కెప్టెన్.
అది సరే కోటి, ఈ డ్రెస్ ఏంటి?
అదే సార్, మీకు పోలీస్ కథ చెప్పాను.
जबरदस्त स्क्रिप्ट है साहब, शोले से बड़ा फिल्म बनेगा क्या बे?
అవును సార్, సూపర్ హిట్ కదా సార్. 70s లో ఎన్టీఆర్ నిప్పులాంటి మనిషి సార్, 80s లో రాజశేఖర్ అంకుశం సార్, 90s లో శ్రీహరి పోలీస్ సార్. దాని తర్వాత మళ్ళీ పోలీస్ సబ్జెక్ట్ లో సినిమా రాలేదు సార్. చాలా సూపర్ హిట్ కదా సార్. అవును సార్, ఆ సినిమాలో కోటిగాడే హీరో సార్.
ఒక్క
ఛాన్స్ సార్. ఆ ఫీలింగ్ కోసం పోలీస్ స్టేషన్ తిరిగా నేనే చెప్పాను సార్.
ఎలా ఉంది సార్?
చాలా బాగుంది కోటి, కానీ పోలీస్ డ్రెస్ ఏంటి ఇంకా బాగుంది.
అంజద్ భాయ్,
మూర్తి, మన సినిమాలో పోలీసుని చూస్తుంటే చాలా సిగ్గేస్తుంది. కనీసం మీరైనా అసలు పోలీస్ అంటే ఏంటి, ఆ డిపార్ట్మెంట్ డ్యూటీస్ ఏంటి, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ యూనిఫామ్ ఏంటి, ఇలా రీసెర్చ్ చేయండి. రియలిస్టిక్గా చూపించడానికి ట్రై చేయండి. ఓ పని చేద్దాం. నా క్లోజ్ ఫ్రెండ్ ఓ పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు. ప్రెసిడెంట్ నుంచి గోల్డ్ మెడల్ కూడా తీసుకున్నాడు. చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్. మనం వెళ్ళి వాడిని ఒకసారి కలుద్దాం.
कौन है साहब?
Assistant commissioner of police Radhakrishna.
इस ब्लू बैग में एक आदमी आएगा, उसके पास गन्स और RTX है। उसको लेने के बाद मुझे फोन करने की कोशिश करो।
Bhai police.
చొచ్చుకు వచ్చే మృత్యువు నీడని వేటాడే వేగం, విచ్చల విడిగా తిరిగే కీడుకు చిచ్చర పిడుగుల ఖడ్గం. ఉచ్చులు పన్నే నీచుల జాడలు నిత్యం కనిపెడుతున్నా, పీడకలలుగా పాకుతూ వచ్చే పాముల కోరలు.
ఖడ్గం ఖడ్గం ముంచుకు వచ్చే వంచన గమనించే కర్తవ్యం ఖడ్గం. పొంచిన ముప్పును పరిమార్చే మా లక్ష్యం పేరే ఖడ్గం. ఖడ్గం.
ఖొమేనీ, లాడెన్ లాంటి మతోన్మాదులు వాళ్ళ స్వప్రయోజనాల కోసం పవిత్రమైన ఖురాన్కి వేరే రంగు పులుముతూ తీవ్రవాద సంస్థల్ని తయారు చేస్తున్నారు సార్. మన దేశంలో ఇస్లాంకి రక్షణ లేకుండా పోతుందని, వాళ్ళు అన్యాయమైపోతున్నారని లేని భయాన్ని ముస్లింస్ లో కలిగిస్తూ అమాయకులైన ముస్లిం యువకుల్ని మతం పేరుతో రెచ్చగొట్టడం, తీవ్రవాదులుగా తయారు చేయడం, ఇలా మన దేశాన్ని శ్మశానంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు సార్. అలాంటి తీవ్రవాద సంస్థకు లీడర్ ఈ మసూద్ అజర్.
ఖలీల్, 2 years ఏంట్రా ఇది? నువ్వు ఇండియన్ కదా? నువ్వు ఇక్కడ పుట్టలేదా? ఇక్కడ పుట్టి పాకిస్తాన్ జన్మనిచ్చిన తల్లినే చంపుకోవడానికి ట్రై చేస్తారంటరా? ఇన్ని పాకిస్తాన్లు వచ్చినా మా వెంట్రుక కూడా పీకలేర్రా. తోలు తీస్తాం, వీడి రసం తీయండి, మొత్తం కక్కుతాడు. రాదా? Take care.
ఏరా ఏం చేస్తున్నావు? వీడేనే ఏసీపీ రాధాకృష్ణ. రాధా, ఇతను కోటి అని నా బాగా కావాల్సినాడు. సినిమాలో హీరో అవుదాని ట్రై చేస్తున్నాడు. ఇతను మూర్తి అని కాబోయే డైరెక్టర్.
నమస్కారం సార్.
అడగండి, ఏదో అడగాలన్నారుగా.
సార్ ఇప్పుడు యాక్చువల్గా స్క్రిప్ట్ ఎలా వచ్చిందంటే, ఇప్పుడు ఏంటంటే 3 years నుంచి సబ్జెక్ట్ మీద కూర్చుంటున్నాం అండి.
మంచి పవర్ఫుల్ పోలీస్ క్యారెక్టర్ సార్ అది. మిమ్మల్ని అప్లై చేసి మమ్మల్ని మొత్తం అప్లై ఎలా మీ బాడీ లాంగ్వేజ్ ఎలా యాక్చువల్లీ ఏంటంటే స్టార్స్ ఎలా పట్టుకుంటారు, డైలాగ్స్ ఉంటారు, మొత్తం మిమ్మల్ని ఫాలో అవుతాం సార్.
ఇప్పుడు ఎలా ఉంటుంది, యూనిఫామ్ ఎలా ఉంటుంది, రూల్స్ ఇప్పుడు అంటే సార్ ఇప్పుడు యూనిఫామ్ అది స్టార్స్ ఎలా పెట్టుకుంటారు, ఈ క్యాప్ ఎలా పెట్టుకుంటారు, మొత్తం డిపార్ట్మెంట్ అబ్జర్వ్ చేసేసి చాలా బ్రహ్మాండంగా వచ్చింది సార్ స్క్రిప్ట్.
మిమ్మల్ని అప్లై చేసి అవుతా చేద్దాం సార్. ఆ డిపార్ట్మెంట్ ఉన్న ఇది ఉంటుంది సార్, లాంగ్వేజ్ కానీ పట్టుకోవడం కానీ నేను చాలా బాగా చేస్తున్నాను సార్, తెలుసు సార్.
చాలా బాగా వచ్చింది సార్. ఈ కథ కనుక స్టోరీ తీస్తే సూపర్ డూపర్ హిట్ sir.
ఆ మూర్తిగా చాలా బాగా అతిభద్రంగా చేస్తాడు సార్.
మీరు అర్థం చేసుకుంటారు సార్. సార్ మీ గురించి ఇప్పుడు అది కాదు సార్, ఇప్పుడు స్టార్స్
మరి ఇప్పుడు ఎలా కెప్టెన్
మంచినీళ్ళు ఏమన్నా కావాలా?
అర్థమైంది సార్.
అర్థమైంది సార్.
తలకాయ తినక్ బే, ఫోన్ పెట్టాయి ఇప్పటికే మిలక్ బే. ఖలీల్ గారు దొరికిందా సార్?
కష్టం సార్. అలిగాడా సార్? వాడా సార్? బంజారా డిస్కోటేక్లు ఉంటారు సార్. శుక్రవారం శుక్రవారం వాడికి పైసలు వస్తాయి సార్. శనివారం వాడు బంజారా డిస్కోటేక్లో పోరీలు.
నా పెళ్లికి 200 ఏళ్ళు పట్టుకున్న నా కోటిగాడు జోకులేస్తున్నాడు సార్. ఆ పుట్టగాడు ఒప్పుకోవట్లేదు. మీరు గన్ తీసుకొచ్చి ఆడ తల మీద.
హాయ్ అమ్జద్ భాయ్.
హాయ్.